వరంగల్ నగరంలో అవలంబిస్తున్న పారిశుద్ధ్య పద్ధతులను పరిశీలించడానికి వచ్చిన Bill and Melinda Gates Foundation Delhi ప్రతినిధుల బృందం 53వ డివిజన్ పరిధిలోని ఆదర్శ కాలనీని శుక్రవారం సందర్శించారు.
ఆదర్శ కాలనీని సందర్శించిన బిల్గేట్స్ ఫౌండేషన్ ఢిల్లీ ప్రతినిధుల బృందం నయీంనగర్ వరంగల్ నగరంలో అవలంబిస్తున్న పారిశుద్ధ్య పద్ధతులను పరిశీలించడానికి వచ్చిన Bill and Melinda Gates Foundation Delhi ప్రతినిధుల బృందం నగర పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యాన్ని పరిశీలిస్తున్న కార్యక్రమంలో 53వ డివిజన్ పరిధిలోని ఆదర్శ కాలనీని శుక్రవారం నాడు సందర్శించారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేసుకోవాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేసిన సూచనల మేరకు ప్రపంచ టాయిలెట్ డే సందర్భంగా మున్సిపాలిటీ ఆస్కీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కాలనీలోని అన్ని ఇండ్లలోని సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేసుకోవడానికి కాలనీ వాసులు ముందుకు వచ్చి తమ ఇండ్లలోని సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేయించుకున్నారు. ఈ కార్యక్రమం అమలును పరిశీలించడానికి వచ్చిన Bill and Melinda Gates Foundation Delhi ప్రతినిధుల బృందం ఆదర్శ కాలనీని సందర్శించి కాలనీలో అమలవుతున్న సెప్టిక్ ట్యాంకుల పరిశుభ్రత కార్యక్రమం అమలులో ఎదురైన సమస్యల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆదర్శ కాలనీ అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శి పరికిపండ్ల వేణు ఈ కార్యక్రమం విజయవంతానికి చేపట్టిన చర్యల గురించి వివరించే ఆదర్శ కాలనీ సక్సెస్ స్టోరీ రిపోర్ట్ను బిల్గేట్స్ ఫౌండేషన్ ప్రతినిధులకు అందజేశారు. కాలనీలోని పచ్చదనం, పరిశుభ్రత, అందమైన వాల్ పెయింటింగ్స్, తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ వారికి అందించే విషయాన్ని స్వచ్ఛ సర్వేక్షణలో ప్రజల భాగస్వామ్యాన్ని పరిశీలించి అభినందించారు. ఈ కార్యక్రమంలో అస్కీ ప్రతినిధులు స్నేహలత, రాజమోహన్, ఓం ప్రకాష్, పరికిపండ్ల వేణు, అభివృద్ధి కమిటీ ప్రతినిధులు పున్నం శ్రీను తదితరులు పాల్గొన్నారు.